నిజంగా ఇది నేను చేయకపోయి ఉంటే ఈ కుటుంబం రోడ్డున పడేది, మీకు హార్ట్కి టచ్ అయిన ఇన్సిడెంట్ ఏమైనా ఉందా?
చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ సాక్షి పేపర్లో ఒకటి వచ్చింది, చిన్నారి రేణుక అని చెప్పేసి ఒక ఎస్సీ అమ్మాయి, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయింది. నాకు ఎవరు చెప్పాలి, ఆ పేపర్లో చూసిన నేను చూడంగానే నేను వెంటనే ఆడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండు, వెంటనే ఫోన్ చేసిన, నాగరాజు అని సాక్షి. ఇమ్మీడియట్లీ ఇట్లా ఉన్నదంటే నేను వస్తున్నా, అమ్మాయిది ఒక్కసారి నేను చూస్తా అని చెప్పి గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఆ చెద్దరు ఇట్లా వేసేసేసి నాలుగు కర్రలు పెట్టేసేసి కింద చెద్దరు వేసుకొని పండుకొని ఉన్నది. ఆ పాపను చూస్తే నాకు కళ్ళల్లో నాకు ఆగలేదు. నాకు ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేయమని చెప్పేసి ఇల్లు కట్టించినాం, బాత్రూమ్ కట్టించినాం, ఆమెకు సామాన్ కానీ డ్రెస్లకు కానీ ఒక 10,000 ఇవ్వడం జరిగింది. ఆ పాప హ్యాపీగా గృహప్రవేశం కూడా చేపేయడం జరిగింది. అది నాకు బాగా నాకు హార్ట్ను టచ్ చేసిన సంఘటన. అలాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు నేను బిజినెస్లో ఉన్నా, ఏ పార్టీ లేను. జీవికే దగ్గర ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక వ్యక్తి తలగా వలిపోయి మొత్తం బ్లడ్ అంతా కారుతుంది. అందరు చూస్తున్నారు కానీ ఎవరు రావట్లేదు. 108 వచ్చింది. ఒక పర్సన్ నుండి ఏంది ఎందుకు చూస్తున్నావు ఏంటంటే ఎవరు పట్టాలని ఒక్కరిని పట్టలేను కదా, ఎవరు సహకరిస్తారు, బ్లడ్ అంతా కారుతుంది, నేను కూడా ఇంకా ఇటువంటి పేషెంట్ల దగ్గర చాలా మంది దగ్గర పోవాలి కదా అన్నాడు. ఒక్క సెకండ్ ఆలోచించలేను. నా దగ్గర ఉన్న ఇద్దరు వ్యక్తులను ఇమ్మీడియట్లీ పట్టేసేసి వాళ్ళను అంబులెన్స్లో సోమాజిగూడ యశోద హాస్పిటల్ తీసుకెళ్ళినాను నేను. తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు నా పర్సులో 10,000 ఉంటే 10,000 నుండి ఆడ కడితేనే వాళ్ళు అడ్మిట్ చేసుకుంటా అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేపించడం జరిగింది. అది కూడా నన్ను బాగా కలిసివేసింది.